సోషల్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో విచిత్రమైన వీడియోలు హల్చల్ చేస్తూ ఉన్నాయి. కేంద్రంలో మోడీ నాయకత్వంలోని ప్రభుత్వాన్ని కూల్చి వేసేందుకు అమెరికా ఇంటెలిజెన్స్ వ్యవస్థ సిఐఏ chandrababu naidu ద్వారా ఒత్తిడి తీసుకొస్తా ఉంది chandrababu naidu మీద అని చెప్పేసి ఒక అపర మేధావి షిరిడి సాయిబాబా పేరు పెట్టుకున్న విశ్లేషకులు అందరూ చెప్తా ఉన్నారు. ఏదైతే బంగ్లాదేశ్లో హసీనా ప్రభుత్వాన్ని అమెరికా కూల్చివేసింది అని ప్రచారం చేశారో అదే ప్రచారాన్ని భారతదేశంలో కూడా క్రియేట్ చేశారు చైనా సహకారంతో. చైనా దేశం ఆడిస్తున్న ఆటలో సోషల్ మీడియా కూడా పావుగా మారుతా ఉంది. భారతదేశంలో అసత్య ప్రచారాలు చేయడానికి చైనా ప్రతి సంవత్సరం 3,000 కోట్ల రూపాయలు భారతదేశంలోనే కాదు విదేశాల్లో ఉండి అసత్య ప్రచారాలు చేసేవారు కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంది నిధులు. గత ఎన్నికలు, సార్వత్రిక ఎన్నికల ముందు కూడా ఉత్తరప్రదేశ్లో, ఉత్తరాది రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగే సమయంలో బీజేపీకి గనక మరలా అధికారం వస్తే మోడీ ప్రధాని అయితే మీ రిజర్వేషన్ అన్ని పోతాయని చెప్పేసి ప్రచారం చేశారు. అసలు రిజర్వేషన్ల వ్యవహారాన్ని ఎవడు గెలుక్కున్నాడు? రిజర్వేషన్ల వ్యవహారాన్ని గెలుక్కుంటే ఎలా ఉంటుందో ప్రతి ఒక్కరూ తెలుసుగా. ఇదే రిజర్వేషన్ల వ్యవహారాన్ని బంగ్లాదేశ్లో ఇష్యూ చేసి బంగ్లాదేశ్లో హసీనా ప్రభుత్వం కూలిపోయేలా చేశారు. దీని వెనుక అమెరికా వాడు హస్తం ఉందంటున్నారు. ఇక భారతదేశంలో కూడా స్థిరమైన ప్రభుత్వం ఉంటే అటు అమెరికాకి ఇటు చైనాకి ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇటు వాణిజ్యంలో, వర్తకంలో భారతదేశంలో స్థిరమైన ప్రభుత్వాలు లేకుండా చేసే కుట్రలో భాగంగా అమెరికాకు చెందిన నిఘా వ్యవస్థ ఏదైతే ఎన్డీఏలో కీలకంగా భాగస్వామిగా ఉన్నాడో chandrababu naidu ద్వారా చంద్రబాబు నాయుడిని ఎన్డీఏ కూటమిలో నుంచి బయటకు వచ్చి మోడీ ప్రభుత్వాన్ని కూల్చివేసే విధంగా ఒత్తిడి తీసుకొస్తా ఉంది అని ప్రచారం మొదలుపెట్టారు. అందులో ఏమాత్రం నిజం లేదు. ఎన్డీఏ కూటమి కేవలం chandrababu naidu ఇచ్చే మద్దతు మీద ఆధారపడి లేదు అనే విషయం చంద్రబాబు నాయుడుకి కూడా తెలుసు. అందుకే ఏపీకి ఏం కావాలి అనే విషయంలో మాత్రమే ఫోకస్ పెట్టారు. ఆంధ్రప్రదేశ్కి తీవ్రమైన నిధుల కొరత ఉంది, అప్పులు పుట్టే పరిస్థితి లేదు, ఏ పని చేయాలన్నా కూడా ముందుకెళ్లే పరిస్థితి లేదు. అలాంటి పరిస్థితుల్లో కేంద్ర సహకారం పూర్తిగా అవసరం. అమరావతి రాజధాని నిర్మించాలన్నా, పోలవరం పూర్తి చేయాలన్నా, ఆంధ్రప్రదేశ్లో జాతీయ రహదారులన్నీ పూర్తి చేయాలన్నా, విమానాశ్రయాలు రావాలన్నా, చివరికి ఏ చిన్న పని చేయాలన్నా, అప్పు పుట్టాలన్నా కేంద్ర సహకారం లేనిదే ఏ పని అవ్వదు. ఇలాంటి పరిస్థితుల్లో అంట మోడీ ప్రభుత్వాన్ని కూల్చివేయడానికంట chandrababu naidu సిఐఏతో చేతులు కలిపాడని రకరకాల పిచ్చ వీడియోలన్నీ చేస్తూ ఉన్నారు. వీటిలో నిజం లేదు.
భారతదేశంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని కూల్చివేయడానికి అమెరికా CIA ప్రయత్నాలు చేస్తుందా అనే విషయం మీద మీ అభిప్రాయాలను కూడా కామెంట్ చేయండి. బంగ్లాదేశ్ తరహాలో భారతదేశంలో అది సాధ్యమవుతుందా? చైనా అమెరికా కుయుక్తులు ఇక్కడ పనిచేస్తాయా అనే విషయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.